హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక స్కూలు బస్సును ఢీకొన్న లారీ పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తాజాగా చిత్తూరు జిల్లాలో ఓ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో పాఠశాల విద్యార్థులు గాయపడినట్లు తెలుస్తుంది. ఇక ఈ రోడ్డు ప్రమాదం చిత్తూరు జిల్లాలోనే ఎస్ఆర్పురం మండలంలోనే క్షీరసముద్రం బీసీ కాలనీ సమీపంలో చోటు చేసుకుంది. పోలీసుల వివరాల ప్రకారం విద్యార్థులతో ఉన్న ఓ పాఠశాల బస్సు క్షీరసముద్రం బీసీ కాలనీ సమీపానికి రాగానే రోడ్డు ప్రమాదానికి గురైంది. వేగంగా వచ్చిన ఓ లారీ బస్సును ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. ప్రమాదం ధాటికి బస్సు దెబ్బతింది. ప్రమాదం కారణంగా బస్సులో ప్రయాణిస్తున్న పదిహేను మంది విద్యార్థులు గాయపడ్డారు. ఇక గమనించిన స్థానికులు వెంటనే సహాయక చర్యలను చేపట్టారు. విద్యార్థులను సురక్షితంగా బస్సులో నుంచి బయటకు దింపారు. అయితే ఇద్దరు విద్యార్థులు బస్సులోనూ చిక్కుకోవడంతో కొంత ఆందోళన నెలకొంది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. విద్యార్థులను చికిత్స నిమిత్తం సమీపంలోనే ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి గల కారణాలపై విచారణ చేపట్టినట్లు స్థానికులు చెబుతున్నారు.